This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని హైటెక్ సిటీలో ఉన్నాము. ఇక్కడ కేఫ్ నీలోఫర్ ప్రారంభించడం జరిగింది. ఈరోజు లక్షలాది మంది నీలోఫర్ కేఫ్ ఛాయ్ అభిమానులు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు మనం నీలోఫర్ గ్రూప్ చైర్మన్ బాబురావు వాళ్ళ అల్లుడు డాక్టర్ విశాల్ గారిని ఈ నీలోఫర్ ఛాయ్ గొప్పతనం ఏంటి, హైటెక్ సిటీలో ఇంత గొప్పగా ప్రారంభించడం ఎలా ఉంది అనేది ఇప్పుడు డాక్టర్ విశాల్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Guys, first chai at Niloufer Cafe Hitech City.
నా పేరు డాక్టర్ విశాల్. నేను కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్లో పల్మనాలజిస్ట్గా పనిచేస్తున్నాను. మామయ్య గారు బాబురావు గారు ఈ హైటెక్ సిటీ అనేది, హైటెక్ సిటీ బ్రాంచ్ అనేది ఎలా స్టార్ట్ అయిందంటే, బేసికల్గా he is a feedback person. అంటే ఎక్కడ పేషెంట్లు ఆన్లైన్లో వెళ్ళి ఫీడ్బ్యాక్ ఇయ్యని అవసరం లేదు. He is always present in all the branches every day. ఆ ఫీడ్బ్యాక్ తీసుకొని హైటెక్ సిటీలో చాలామంది వస్తున్నారు, బంజారా హిల్స్, హిమాయత్ నగర్ దాకా వస్తున్నారు అనే ఒక దాంతో ఈ IT క్రౌడ్కి కూడా ఈ తన ఛాయ్ యొక్క టేస్ట్ అందించాలనే కోరికతోని ఇక్కడ ఒక హై ఎండ్ అంబియన్స్తోని ఎస్టాబ్లిష్ చేయాలని 2-3 ఇయర్స్ నుంచి అనుకున్నారు. Finally today it is happening. As a doctor tea అనేది నాకు కూడా అడిక్షనే. చాలామందికి it's an addiction because it's a stress reliever. అంటే not just because you enjoy the taste of the tea, you meet to gather people and have it. అంటే అదొక మైండ్కి ఒక రిలాక్సేషన్, బోత్ టీ కోసం అండ్ బీయింగ్ అ సోషల్గా కలవడానికి. మనం ఒక నలుగురికి కాల్ చేసుకుంటాం, ఎక్కడ కలుద్దాం, సరే ఛాయ్ దగ్గరికి నీలోఫర్ కేఫ్కి రా అని చెప్పేసి. ఇన్ my KIMS hospital నా బ్రాంచ్లో కూడా many of my colleagues doctors రెగ్యులర్గా రావడం జరుగుతుంది. నా ఎప్పుడైనా టేబుల్ దొరకకపోతే నాకు కూడా కాల్ చేసి కొంచెం టేబుల్ తొందరగా అందించుకునే చేస్తారనమాట.